Gruhabalam అంశానికి స్వాగతం. వాస్తుశాస్త్రంలో అవగాహన తత్వం ప్రతి ఒక్కరికి చాలా అవసరం. మీరు కొత్తగా గృహ నిర్మాణం చేయాలనుకున్నా, స్థలాన్ని కొనుగోలు చేయాలన్నా కొన్ని నియమబద్ధమైనటువంటి సూత్రాలు తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. ఆ స్థలము యొక్క ఎంపిక, ఆ స్థలము ఏ ఆకృతిలో ఉన్నది, ఆ స్థలంలో గతంలో ఎటువంటి పరిస్థితుల్లో ఆ స్థలం ఉన్నది అనేటువంటి విషయాలను కూడా మీరు అంచనా వేసుకోవాలి సుమా. ఒక స్థలాన్ని మీరు కొనుగోలు చేసినప్పుడు ఆ స్థలంలో భూమి కింద కనుక చెరువులు లేక బావి లేక నీటి ప్రవాహం కనుక ఉన్నట్లయితే విపత్కరవంతమైనటువంటి పరిస్థితులు మీరు చవి చూడాల్సి వస్తుంది. అందుచేత ఆ స్థలంలో నిర్మాణం చేయటం చాలా కష్టసాధ్యం అవుతుంది అని చెప్పేసి గుర్తిరగాలి. ఆ స్థలం ఒకప్పుడు కనుక ఏదైనా మరుభూమిగా కానీ ఉన్నప్పుడు ఆ మరుభూమినే మీకు తెలియకుండా ఎవరైనా సరే అది చాలా గొప్ప స్థలం అండి, తీసుకోండి అని చెప్పేసి భావించి మీకు అంటగట్టాలని చెప్పేసి ప్రయత్నించినప్పుడు ఆ స్థలంలో చక్కటి పరిశీలన, చక్కటి అవగాహన మీకు ఎంతైనా అవసరం. అందుచేత మరుభూములు లేక చెరువులు లేక బావులు పూడ్చివేసినటువంటి స్థలాలు మీరు తీసుకున్నట్లయితే గృహ నిర్మాణంలో అనేక విపత్కర పరిస్థితులు మీరు చవి చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తిరగాలి సుమా. అందుచేతనే ఇంటి స్థలంలో కోనేర్లు కానివ్వండి, పాటుపడ్డ నూతులు కానివ్వండి, పురాతన కట్టడాలు కానివ్వండి, శిథిలాలు కానివ్వండి ఉండనే ఉండకూడదు. అలాంటి స్థలంలో నివాసం గనక ఉన్నట్లయితే భూత ప్రేత పిశాచ బాధలు ఆ ఇంటిలో నివసించేవారు పొందాల్సి వస్తుంది సుమా. అంతేకాకుండా కోణాలు ఉన్నటువంటి స్థలాల్ని మాత్రం మీరు కొనుగోలు చేయకండి. తప్పనిసరి అయితే కోణాలను సరిచేయించిన తర్వాతనే మీరు కొనుగోలు చేసి గృహాన్ని నిర్మించుకోవటం చాలా ఉత్తమోత్తమం. కోణాల యొక్క ప్రభావం చక్కగా ఉన్నప్పుడే ఆ స్థలంలో గృహం కూడా అతి చక్కగా నిర్మాణం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది తప్ప కోణాలలో కనుక తేడా ఉన్నట్లయితే చాలా విపత్కరవంతమైన పరిస్థితులు చవిచూడాల్సి వస్తుంది. కోణాలు ఉన్నటువంటి స్థలంలో నివాసులకు రాజభయం ఉంటుంది, అగ్ని భయం ఉంటుంది, జీవితాంతం కూడా అనేక సమస్యలతో కొట్టుమిట్టాడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఉప్పురిసినటువంటి నేలలు, సబిటి నేలలు గృహ నిర్మాణానికి మాత్రం పనికిరావు అనేటువంటి విషయాన్ని గుర్తిరగాలి. అందుకే ఒక స్థలాన్ని కొనుగోలు చేసినప్పుడు ఆ స్థలంలో ఉన్నటువంటి మట్టిని దాదాపు ఐదు అడుగుల పాటు త్రవ్వించి ఆ మట్టిని పారపోసి కొత్త మట్టిని చేర్చి గృహ నిర్మాణానికి ఉపక్రమించటం సర్వ విధాల శ్రేయోదాయకం. అంతేకాకుండా గృహ నిర్మాణం చేసే ముందుగానే ఆ స్థలాన్ని దున్నించి ఆ స్థలంలో నవధాన్యాలు చల్లించి ఆ నవధాన్యాలు కనుక ఏడు రోజుల లోపల గనక మొలకెత్తకపోయినట్లయితే ఆ స్థలం మీకు ఎటువంటి విధంగా కూడా పనికిరాదని గుర్తించండి. ఏడు రోజుల్లో నవధాన్యాలు మొలకెత్తి తీరాలి. ఏడు రోజుల్లో గనక నవధాన్యాలు మొలకెత్తకపోతే ఆ స్థలం సస్యశ్యామలవంతమైంది కాదు అని చెప్పేసి ఈ చిన్ని విషయాన్ని పాటిస్తే మీకే తెలుస్తుంది ఆ స్థలం సరిగా సరిపోతుందో లేదో. అలాగే చక్కగా ఆ స్థలంలో మీరు చిన్న గుంటను తీసి నీరు పోసి ఒక ఇరవై అడుగులు నడిచి వచ్చిన తర్వాత చూస్తే ఆ నీరు ఇంకిపోయి అక్కడ ఏమీ లేకుండా ఉంటే మాత్రం ఆ స్థలం మీకు ఎటువంటి విధానంగా కూడా పనికిరాదు. ఆ నీరు ఇంకకుండా బురద బురదగా కనుక ఉన్నట్లయితే ఆ స్థలం చాలా చక్కగా పనికి వస్తుంది అనే విషయాన్ని కూడా గుర్తెరగాలి. ఇంత అద్భుతమైనటువంటి తత్వం ఆ యొక్క గృహాన్ని కట్టేటువంటి స్థలంలో పరీక్షించుకోవలసినటువంటి విశేషాంశాలుగా గుర్తెరగండి. నేల త్రవ్వితే ఎముకలు, బొగ్గులు, తల వెంట్రుకలు, జంతువుల యొక్క అవశేషాలు లభ్యపడ్డట్టయితే ఆ స్థలం గృహ నిర్మాణానికి ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరాదు అనే విషయాన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంటి స్థలంలో తూర్పు భాగం పల్లంగా ఉందా లేదా చూడండి. ఇంటి స్థలంలో తూర్పు భాగం పల్లంగా ఉంటే మీకు ఐశ్వర్య సిద్ధి కలిగి తీరుతుంది. ఆ స్థలంలో మీరు చక్కగా గృహ నిర్మాణాన్ని చేసుకోవచ్చు సుమా. స్థలంలో తూర్పు భాగం ఎత్తుగా కనుక ఉన్నట్లయితే ఇంట్లో ఎక్కువగా ఆడవారి యొక్క ప్రభావం అధికంగా ఉండటం, మీరు ఏ పని చేద్దామన్నా కూడాను ఇతరుల మీద ఆధారపడవలసి పరిస్థితి రావటం, ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా జరుగుతాయి సుమా. స్థలం ఆగ్నేయ భాగం గనక ఎత్తుగా గనక ఉంటే ఆ ఇంట్లో కూడాను యజమాని ప్రభావం అంత గొప్పగా ఉండదు. స్థలం ఆగ్నేయ భాగం గనక పల్లంగా ఉంటే అగ్ని భయం, అల్ప భయం, అపమృత్యు భయం తప్పనిసరిగా వస్తాయి. స్థలం ఆగ్నేయం ఎత్తుగా ఉంటే ధనలాభం, సంతాన వృద్ధి ఇవన్నీ కూడా లభ్యపడతాయి అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. స్థలంలో ఈశాన్య భాగంలో చెరువులు లేక లోతైన జల కేంద్రాలు గనక ఉంటే ఆ ఇంటి యజమానికి సంతాన అభివృద్ధి, ధన అభివృద్ధి తప్పనిసరిగా కలిగి తీరతాయి అనే విషయాన్ని గుర్తిరగాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి అందరు వ్యక్తులు కూడాను సామరస్య ధోరణి లేక ఒకరి మనోభావాలు ఒకరికి రుచించక లేనిపోని భావాలతో మానసిక క్లేశాన్ని గనక పొందుతూ ఉన్నట్లయితే, సఖ్యతా స్వరూపాలలో గనక తేడాలు గనక కలుగుతూ ఉన్నట్లయితే గృహ వాస్తురీత్యా మీరు ఆచరించవలసినటువంటి విశేషాంశం ఏమిటంటే, ఒక గ్లాసులో పచ్చిపాలు కాచనివిగా తీసుకోండి. దానిలో తేనె, పంచదార కలపండి. నలభై రోజుల పాటు మాత్రం ఆ గ్లాసు పాలను తీసుకుని వెళ్ళి రేగి చెట్టు మొదట్లో కనుక పోసినట్లయితే అందరికీ చక్కటి సుసంపన్నమైనటువంటి భావాలు, అందరూ కూడా కలిసి ఉంటే కలదు సుఖం అనేటువంటి తత్వంలోకి మారటానికి ఆస్కారం ఎంతైనా ఉంది.